Praise the Lord. బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు. బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు. పరమును విడచి పాకలో పుట్టిన పాపుల రక్షకుడు మన యేసయ్యా. పరమును విడచి పాకలో పుట్టిన పాపుల రక్షకుడు మన యేసయ్యా. బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు. కన్యమరియ గర్భమందు బెత్లహేము పురమునందు ఆ పశుశాలలోన పుట్టినాడమ్మా. ఆ వార్త తెలియగానే గొర్రెలను విడచి పరుగు పరుగున పాకను చేరామే. కన్యమరియ గర్భమందు బెత్లహేము పురమునందు ఆ పశుశాలలోన పుట్టినాడమ్మా. ఆ వార్త తెలియగానే గొర్రెలను విడిచి పరుగు పరుగున పాకను చేరమే. మనసారా మొక్కినాము మది నిండా కొలిచినాము, మనసారా మొక్కినాము మది నిండా కొలిచినాము, మా మంచి కాపరని సంతోషించమే. సందడి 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 చేశామే, సందడి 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 చేశామే. బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు. చుక్కను చూసి వచ్చినాము పాకల మేము చేరినాము, పరిశుద్ధుని చూచి పరవశించమే. రాజుల రాజని యూదుల రాజని ఇతడే మహారాజని మ్రొక్కినామమ్మా. చుక్కను చూసి వచ్చినాము పాకల మేము చేరినాము, పరిశుద్ధుని చూచి పరవశించమే. రాజుల రాజని యూదుల రాజని ఇతడే మహారాజని మొక్కినామమ్మో. బంగారు సాంబ్రాణి బోలం కానుకగా ఇచ్చినాము, బంగారు సాంబ్రాణి బోలం కానుకగా ఇచ్చినాము, ఇమ్మానుయేలని పూజించామమ్మో. సందడి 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 చేశామే, సందడి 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 చేశామే. బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు. బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, పరమ పసివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు. పరమును విడచి పాకాలో పుట్టిన పాపుల రక్షకుడు మన యేసయ్యా. పరమును విడచి పాకాలో పుట్టిన పాపుల రక్షకుడు మన యేసయ్యా. బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు. బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు. హల్లెలూయా.